హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజైతే మా ఇంట్లో సండే స్పెషల్ చేపల పులుసు అండి. సూపర్గా ఉంటుందండి. నేనైతే చేపల పులుసు పెడితే అంత కమ్మగా ఉంటుందన్నమాట. మరి చేపల పులుసు చూసే ముందు మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి. హైప్ అని వస్తుందండి, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేసిన తర్వాత హైప్ వస్తుందండి. ముందైతే మాత్రం మనం ఏదైతే గిన్నెలో వండుదాం అనుకుంటున్నామో ఆ పాత్ర పెట్టేసుకున్నాక హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసు కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసేసాను. నేనైతే ఎప్పుడు చేపల పులుసు చేసినా కొంచెం ఉల్లిపాయలు బారుగా, పచ్చిమిరపకాయలు కొంచెం సన్నగా చీలికల్లాగా కట్ చేస్తాను. ఈరోజు అయితే మాత్రం మా వారిని కట్ చేయమన్నా ఆయన అయితే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసారండి. నేను చెప్పలేదు ఎలా చేయాలనేసి, ఆయన అయితే మాత్రం అలాగా చిన్న చిన్న కట్ చేశారు. సరేలే అని అవే వేసేసాను. ఇంకా ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే మాత్రం ఆయిల్లో కొంచెం వేగాలి. చేపల పులుసు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి, అలాగే మాకు కూడా చాలా ఇష్టం అనమాట. చేప తినటం కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫిష్ అంటే చికెను, మటను వీటికన్నా ఫిష్ తొందరగా అరుగుతుందంట, మంచిది హెల్త్కి కూడా. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత దాంట్లో నేను పసుపు అయితే వేసాను. కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపిన తర్వాత దీనిలోనే అల్లం, ఎల్లిగడ్డ, కొబ్బరి వేసి మిక్సీ చే మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేశానండి. అల్లం, ఎల్లిగడ్డ, కొబ్బరి ఆ పేస్ట్ని అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే పచ్చి వాసన లేకుండా ఈ ఉల్లిపాయల్లో ఆ పేస్ట్ కూడా వేగాలన్నమాట. కొంతమంది ఏంటంటే చేపల పులుసు అంటే అన్నీ కలిపేసి ఒక గిన్నెలో పెట్టేసేసి డైరెక్ట్ పెడుతూ ఉంటారు. అలా కన్నా ఇలా చేసుకుంటే ఇంకా కూర అయితే మాత్రం చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. అమృతంలాగా అంత అద్భుతంగా ఉంటుందండి కూర అయితే మాత్రం ఇలా చేసుకుంటే. అన్నీ కలిపి పెట్టకుండా నేనైతే అన్నీ సపరేట్గా ఇట్లాగా వేగిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ ఉంటానన్నమాట, స్టెప్ బై స్టెప్. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక్క టమాటా వేసానండి. టమాటా వేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఇదైతే రవ్వ చేప అండి. పచ్చి చేపల్లో బొచ్చెలు, రవ్వలు ఉంటాయి కదా. మా హస్బెండ్ అయితే రవ్వ తీసుకొచ్చారనమాట. రవ్వ చేపలో ఏంటంటే ముళ్ళు ఎక్కువగా ఉండవండి, బొచ్చెలు అయితే ముళ్ళు ఎక్కువ ఉంటాయంట. అందుకని ఎప్పుడు తెచ్చినా ఎక్కువ శాతం అయితే రవ్వే తీసుకొస్తారు ఈయన.
ఈ చేప వచ్చేసి కేజీన్నర ఉందంటండి. కేజీన్నర కేజీ ఎనిమిది వందల గ్రాములు ఉందన్నారు. మొత్తం వేస్ట్ అంతా పోతే ఇక కేజీన్నర వచ్చి ఉంటుందేమో. ఈ కేజీన్నరకి ఇంకా రెండు రకాలు ఏం చేద్దాంలే అని నేనైతే మొత్తం పులుసే వేసేస్తున్నాను. చేప కూడానండి బతికున్నది అప్పటికప్పుడు చక్కగా నీళ్ళల్లో ఇలా తిరిగేది బతికున్నది తీసుకొస్తారనమాట. చచ్చిపోయినవి అయితే మొక్కలు బాగోవండి, మెత్తగా ఉంటాయి, ఒక రకమైనగా ఉంటుంది. నాకైతే తినబుద్ధి కాదు. అందుకని ఎప్పుడు తెచ్చినా కూడా బతికున్న చేపే తీసుకొస్తారు ఈయన. క్లీన్ చేస్తున్నప్పుడు కూడానండి ముక్క చాలా గట్టిగా చాలా బాగుందండి. ఈరోజు అయితే చేప చాలా బాగా నచ్చింది నాకు. దీంట్లో వచ్చేసి జన కూడా వచ్చిందండి, గుడ్డు. నాకు చేపల్లో గుడ్డు అన్నా చాలా ఇష్టం అండి. ఎగ్స్ ఉంటే బాగుంటుంది, ఇష్టంగా తింటానన్నమాట. ఈరోజైతే నాకు ఇష్టంగా ఉండేటట్లుగా చేపలో గుడ్డు కూడా వచ్చింది. ఒకసారి ముక్కలు అట్లా వేసిన తర్వాత అండి జస్ట్ అట్లాగా నేను కొంచెం గట్టిగా అయిన తర్వాత కొంచెం మగ్గినాక టర్న్ చేస్తున్నాను ఒక్కొక్క ముక్కని. అన్ని ముక్కలు కూడా అలా తిప్పుకుంటానన్నమాట. ఇవేంటంటేనండి పులుసు పోసిన తర్వాత ముక్కలు వేస్తే ఏంటో ఒక రకమైన పచ్చిదనంగా అనిపిస్తుంది నాకు. అలా కాకుండా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మనం కూర వండుకుంటే అది వేరే టేస్ట్లో ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. చేపల కూర కదండి, కారం కొంచెం ఎక్కువగానే దట్టిస్తున్నాను. బాగా కొంచెం స్పైసీగా ఉండాలి కదా, లేకపోతే మనకి నాలుగుకి అంటదనమాట. టే టేస్ట్ కొంచెం కొద్దిగా ఎక్కువగానే వేసాను కారం అయితే. కారం వేసినాక సాల్ట్ వేస్తున్నాను, ఉప్పు కారం వేసేసాను. వేసిన తర్వాత అండి ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అదైతే పులుసు తీసేసి పులుసు పోస్తున్నాను అనమాట. పులుపు కూడానండి ముక్కలను బట్టి మనకి చింతపండు ఎంత పడుతుందో ఆ చింత అంత చింతపండు నానబెట్టుకొని చక్కగా పులుసు పోసేసుకోవాలి. మాకు అటు రేపల్లె వైపు కాబట్టి చేపలు రొయ్యలు చిన్నప్పటి నుంచి బాగా తినటం అలవాటు అండి. మా అమ్మ మా అమ్మ అయితే బాగా వండేది మా చిన్నపిల్లలప్పుడు. నాకైతే జల్లలు అంటారు చూడండి, చిన్న చిన్న చేపలు ఉంటాయి జల్లలు, అవంటే చాలా ఇష్టం అండి. అవి తొందరగా దొరకవంట, ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు అడిగితే తొందరగా దొరకవమ్మా అవి, వర్షాలు పడేటప్పుడు కొంచెం యానాదోళ్ళు ఉంటారు కదా ఊర్లో, మా ఊళ్ళలాగా పెడతారు, అప్పుడు దొరుకుతాయి, మామూలుగా విడి రోజుల్లో అయితే దొరకవని చెబుతుంది. చాలా వరకు ప్రయత్నం చేస్తుందండి అమ్మాయికి జల్లలంటే ఇష్టం అనేసి. ఎవరో ఒకళ్ళని పంపిస్తుంది మార్కెట్కి, ఉంటే తెప్పిస్తుంది. అదృష్టం ఉంటే ఒక్కొక్కసారి జల్లల కూర మా అమ్మ చేసింది తింటానన్నమాట ఇష్టంగా.
పులుసు పోసిన తర్వాత ఒకసారి అంతా కూడా ముక్కలన్నీ తిప్పుకున్నానండి. తిప్పిన తర్వాత దీంట్లో నేను కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను. ఇదేంటంటే ఫ్లేవర్ కోసం, ఫ్లేవర్ కోసం మాత్రమే కొద్దిగా కసూరి మేతి అయితే వేశాను. ఒకసారి అంతా కూడా ముక్కల మీద ఇలాగ పులుసు పడేటట్టుగా చేస్తున్నా. ఉడుకుతుంటేనే కుతకుతలాడుతూ చేపల పులుసు కమ్మని వాసన వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. చూసారుగా, ఇదైతే చేపలో వచ్చిన గుడ్డండి, జన అంటారు కదా అది. ఒకటేసారి ముందుగా వేయకూడదండి, ఇది సగం పులుసు ఉడికి ఉడికిన తర్వాత దీన్ని వేయాలి. ఈ జన కూడా చక్కగా కొద్దిగా ఉప్పు పెరుగు వేసేసి ముందు రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కొద్దిగా పెరుగు వేసి నీచు వాసన లేకుండా కడిగానండి. చేపలు ఏంటంటే బాగా రుద్ది నీట్గా క్లీన్ చేసే దాంట్లోనే ఉంటుందండి, నీచు వాసన లేకుండా చక్కగా క్లీన్ చేసుకోవాలన్నమాట. లేకపోతే నీచు వాసన వచ్చేస్తాయి, కూర బాగా అనిపించదు. పెరుగు ఉప్పు వేసేసి బాగా కడిగేటప్పుడు నీట్గా కడుక్కోవాలండి చేప ముక్కల్ని. ఇట్లా జన అయితే ఇట్లా వేసిన తర్వాత అదైతే ఉడికిపోతుంది కదా, గట్టిగా అయిపోతుంది. ఎక్కువ ఉంటే ఏంటంటే నేను ఫ్రై చేసుకోవచ్చు, కొద్దిగానే కాబట్టి నేను పులుసులో వేసేసా. ఇదైతే కొంచెం గరం మసాలా వేస్తున్నా. దీంట్లో ఏం వేసాను అనుకుంటారేమో, కొంచెం మెంతులు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగం వేసేసి పౌడర్ చేసి పెట్టుకుంటానండి నేను చేపల పులుసులోకి. ఆ పౌడర్ అయితే మాత్రం కొద్దిగా వేసేసాను గరం మసాలా. ఒకసారి జన కూడా అటు ఇటు టర్న్ చేస్తున్నానండి కొద్దిగా. దీనికి కూడా ఉప్పు కారం పట్టాలి కదా, అందుకని కొంచెం కదుపుతున్నాను అనమాట. కూర కూర అడుగంటకుండా ఆయిల్ తేలేంతవరకు కూడా పులుసుని చిక్కగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలండి. ఇంకా గుమగుమలాడే చేపల పులుసు అయితే మాత్రం రెడీ అయిపోతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఉంటే తెలియపరచండి. ముందు లైక్ చేయండి, లైక్ చేసినాక హైప్ వస్తుందండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. లాస్ట్లో కొత్తిమీర చల్లేసానండి. వేడి వేడిగా ఈరోజు సండే స్పెషల్ చేపల కూర అయితే మా ఇంట్లో రెడీ అయిపోయింది. బాయ్ అండి.